హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rao's home and garden నుండి మా కొత్త వంటకం పాలకూర పన్నీరు. బా ఏం కలర్ ఉంది, నోరు ఊరిపోయే కర్రీ, చాలా టేస్టీగా ఉందండి. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే అన్ని కూరలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసి పక్కన పెట్టుకోండి. మూడు పాలకూర కట్టలు పక్కన పెట్టుకోండి, కడిగి పక్కన వాష్ చేసి పక్కన పెట్టుకోండి. అలాగే కొత్తిమీర, కరివేపాకు కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. మనకు సరిపడినంత ఆయిల్ పోసుకోండి. అలాగే ఇప్పుడు కొద్దిగా పసుపు కూడా వేసి ఈ పన్నీర్ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి వేయించుకోవాలి. పన్నీర్ ముక్కలు వంద గ్రాములు పన్నీర్ ముక్కలు తీసుకున్నాం మేము. ఇలా ఫ్రై చేసిన పన్నీర్ ముక్కలు పక్కకు తీసేయండి. అలాగే ఇప్పుడు మనం కావాల్సిన బఠానీలు ఉన్నాయి, మేము బఠానీలు వేసుకున్నాం, పచ్చి బఠానా అవి కూడా ఒకసారి వేయించుకోండి. ఈ లోపల మనం పాలకూర కూడా బాయిల్ చేసుకోవాలండి. అలాగే ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాయి అందులో వేసుకోవాలి. ఇలా ఒకసారి వేయించుకోండి. బాయిల్ చేసుకున్న పాలకూర, ఉడికించుకున్న పాలకూర ఇలా మిక్సీలో వేసి పక్కన పెట్టుకోండి. అలాగే ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఉప్పు వేసుకోండి, సాల్ట్ సరిపడినంత సాల్ట్ వేసుకోండి. అలాగే కారం కూడా మనకు సరిపడినంత వేసుకోవాలి. ఇలా కారం కూడా వేసుకొని ఒకసారి వేయించుకోండి. ఇప్పుడు మనం పాలకూర మిక్సీ పట్టి పేస్ట్లా చేసుకున్నది అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని కలయి పెట్టండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న పాల పన్నీర్ ముక్కలు అందులో వేసేసుకోండి. ఇలా వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని ఒకసారి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత చూడండి ఎలా వచ్చిందో. ఇలా పాలకూర పన్నీరు చాలా టేస్టీ, ఎంతో బలం, డిఫరెంట్గా అప్పుడప్పుడు ట్రై చేయొచ్చు. పాలకూర పన్నీరు టేస్ట్ అదిరిపోయింది. మరియు మీరు వండినప్పుడు టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా లేటెస్ట్ కుకింగ్ కోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. Thank you for watching.